హల్లెలూయా. కూడి వచ్చిన సంఘానికి, నాకు అవకాశం ఇచ్చినటువంటి ఆత్మీయ తల్లిదండ్రులకు అందరికీ శుభ శుక్రవారం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలాసార్లు అంటే ఎక్కువ శాతంగా కూడా ఎవరు పంచుకున్నప్పటికీ కూడా, విశ్వాసులు పంచుకున్నప్పటికీ, సేవకులు పంచుకున్నప్పటికీ, దాదాపు మనం దేవుణ్ణి ఎరిగినప్పటి నుంచైనా కావచ్చు, దేవుని నామాన్ని అంగీకరించక ముందు అయినప్పటికీ కూడా కావచ్చు, కానీ ఎక్కువగా రిపీటెడ్గా వింటున్నటువంటి వాక్యాలు ఏమైనా ఉన్నాయనంటే శిలువ పైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికినటువంటి మాటలే. ఎందుకు ఆ మాటలు అంతగా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయంటే, దేవాతి దేవుడు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఒక మనిషి కూడా దైవత్వాన్ని పోలి నివసించవచ్చు అనేటట్టుగా ఏ రకంగా మాదిరిని చూపించాడో ఆ మాదిరిని ప్రజలలో తెలియజేస్తూ తన జీవితాన్ని గడపడమే కాకుండా చివరి క్షణాలు తన మరణానికి అప్పగించబడినటువంటి ఆ క్షణంలో కూడా ఏ మాటలనైతే చెప్పిండో ఆ మాటలనే ఆయన అనుసరించడం జరిగింది. మామూలుగా సాధారణ మనుషులం కూడా మరణించే ముందు అనుకోకుండా చనిపోయినట్టుంటే కనుక అయ్యో మేమందరం పడుకొని ఉన్నాము, ఎట్లా చనిపోయినో తెలియదు, బాగానే ఉంటే అట్లా మాట్లాడుతూ ఉంటాం. కానీ ఎవరైనా మన ఇళ్ళలో, మన బంధువులలో కావచ్చు, మన ఇళ్ళలో కావచ్చు, లేదంటే వేరే వ్యక్తులు మనతో పంచుకున్నప్పుడు చాలాసార్లు వింటూ ఉంటాం. చనిపోయే ముందు ఒక వ్యక్తి పలికినటువంటి మాటలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. అది మనకు ఉపయోగపడేది కావచ్చు, ఉపయోగపడేది కావచ్చు. ఒక సాధారణ మనిషి మాట్లాడినటువంటి మాటలకి అంత ప్రాధాన్యత ఉంటే దేవాతి దేవుడు పలికినటువంటి మాటలకు ఎంత ప్రాముఖ్యత ఉండి ఉంటుంది కదా. అందుకే ప్రతిసారి వాక్యం ఒకటైనప్పటికీ కూడా దేవుడు ఏదో ఒక రకంగా ఏదో ఒక విధానంలో మనతో మాట్లాడుతూ ఇంకా మన ఆత్మీయ జీవితాన్ని బలపరుస్తూ ఉంటారు. కాబట్టి చెప్పుతున్నది, ధ్యానిస్తున్నది ఎవరైనప్పటికీ కూడా దేవాతి దేవుడి యొక్క పరిశుద్ధ మాటలు మనం ధ్యానిస్తున్నాం కనుక అటు మాటలను ధ్యానించడానికి లేదా నేను పలకడానికి దేవుడు నాకు కూడా శక్తినిచ్చి నిలబెట్టును గాక. వింటున్నటువంటి మనందరికీ కూడా దేవుడు తన వాక్యం ద్వారా మనందరినీ బలపరచును గాక. హల్లెలూయా. మొదటి మాట చూసుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
అందుకు యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
మొదటి మాట ఏంటంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పాను. ఈ మాటలో మనకు తెలుసు, ఆ పలుకుతున్నటువంటి మాటలోనే ఉంది చివరి పదంలో ఏముంది ఆ మాట లోపల? క్షమాపణ ఉంది. అంటే దేవుడు తాను క్షమించడానికి అర్హత కలిగినటువంటి వాడైనప్పటికీ కూడా అప్పుడున్నటువంటి దాని ప్రకారంగా, అప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా అతడు నేరస్తుడిగా ఎంచబడి ఉన్నాడు కనుక, అయినప్పటికీ కూడా తన శిలువ శ్రమను అనుభవిస్తూ కూడా తను నిందించినటువంటి వారి కోసము, తనను బాధ పెట్టిన వారి కోసము, తనను హింసిస్తున్నటువంటి వారి కోసము తండ్రి అయిన దేవునికి విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. ఏమని విజ్ఞాపన చేస్తా ఉన్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని ప్రార్థన చేస్తా ఉన్నాడు. నిజంగా ఎరగకనే ఆయన సిలువ వేస్తా ఉన్నారా? అక్కడ ఉన్నటువంటి మనకందరికీ వాక్య భాగాలు చేస్తూ ఆయన పరిచయం చేస్తున్నప్పుడు ఆయన చేస్తున్నటువంటి అద్భుత కార్యాలను కానీ, సూచన క్రియలను కానీ, లేదంటే స్వస్థతను బట్టి కానీ అనేకులు కూడా ఆయనని వెంబడించటానికి ఆతురపడ్డారంట. కనీసం ఆయన స్వరాన్ని వినడానికి కూడా ఆతురపడ్డారు. వీరందరూ కూడా ఆయన యొక్క అద్భుతాలను, ఆశ్చర్యక్రియలను చూసినటువంటి జనాంగం కూడా అక్కడ ఉన్నారు. అయినప్పటికీ కూడా వారి పక్షాన దేవుడు పలుకుతున్నటువంటి మాట తను ఉన్నటువంటి సిచ్యువేషన్లో పలకాల్సిన మాట కాదు. సాధారణంగా మనం ఆపదలో ఉన్నప్పుడు లేక మరణం సంభవిస్తున్నప్పుడు ఏదైనా మనం మనుషుల్లో మనం ఏం కోరుకుంటాము? మన క్షేమం కోసం దేవా, అవసరమైతే దేవుడి నమ్మని వాళ్ళకు కూడా ఆ సమయాన్ని దేవుడు గుర్తొస్తాడు. ఎందుకంటే ఈ గండంలో నుంచి నేను బయటపడితే చాలు, ఈ పరిస్థితిలో నుంచి నేను బయటపడితే చాలు. కానీ అక్కడ దేవాది దేవుడు యేసు ప్రభు వారు ఏం పలుకుతున్నారంటే, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరిని క్షమించమని చెప్పి తన నిందించిన వారి కోసం, తనని హింసించిన వారి కోసము తండ్రి అయిన దేవుని ఎదుట విజ్ఞాపన చేస్తా ఉన్నారు. అయితే ఈ వాక్యం ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, క్షమించడం లేదా మన శత్రువుల కోసము విజ్ఞాపన చేయడం అనేది మనము నేర్చుకోవాలి. అట్లా విజ్ఞాపన చేయడం వల్ల మరి మనకు ఫలితం ఏంటి? ఈ మాట ద్వారా మనం తెలుసుకుంటున్నాం శత్రువులను క్షమించాలని చెప్పి. అయితే అలా క్షమించడం వలన మనకు కలిగేటటువంటి ఉపయోగం ఏది? మొదటి మాటగా చూసుకుందాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం 12 వచనం ఒకసారి చూడండి.
సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును.
15 వచనం ఒకసారి చూడండి. మత్తయి
మనుషులు దీపమును వెలిగించి కుంచెము కింద పెట్టరు.
6:15, 6:12 మరియు 15, 6వ అధ్యాయం.
మా రుణస్థులను మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములు క్షమించుము.
మా రుణంలో క్షమించు. ఇది అందరికీ కూడా మనందరికీ తెలిసినట్టు, బాగా తెలిసినటువంటి వాక్యం. దీన్నే పరలోక ప్రార్థన అంటారు, ప్రభు నేర్పినటువంటి ప్రార్థన అంటారు. ఇక్కడ చూసినట్టయితే దేవుడు ఈ లోకంలో పరిచర్య చేస్తున్నప్పుడు తన శిష్యులకు కానీ తన వెంబడించిన జనాంగానికి కానీ ఏమని ప్రార్థించాలో నేర్పించింది.
ఈ సిలువలో పలికిన మొదటి మాట చూస్తే ఏదైతే చెప్పి ఉన్నారో సిలువలో అక్కడ పాటిస్తూ ఉన్నారు కదా. అంటే మనము కూడా మన పాపాలు మొదటి మాట మనం ఎందుకు ఎదుటి వారి కోసం ప్రార్థన చేయలేదంటే మన శత్రువుల కోసం, మనం ద్వేషిస్తున్నటువంటి వారి కోసం, మనల్ని హింసిస్తున్నటువంటి వారి కోసం ప్రార్థన చేయాలంటే మన పాపములు కూడా క్షమించబడడానికి. దేనికోసం ప్రార్థన చేయాలి మనము? మన పాపములు కూడా క్షమించబడడానికి. అది ఎవరు చెప్పిందో కాదు, మనకి ఇప్పుడున్నటువంటి ఇప్పుడు చదివినటువంటి మాటను చూస్తే స్వయాన యేసు ప్రభు వారే చెప్పినటువంటి మాట, మన పాపములు కూడా క్షమించబడాలి. అంటే మన మనుషులం కదా, స్వతహాగా మనిషి పాపపు స్వభావము కలిగినటువంటి వారే. మన ఆలోచన ద్వారా కావచ్చు, మన చూపుల ద్వారా కావచ్చు, మన ప్రవర్తన ద్వారా కావచ్చు, మనం పాపంలో పడిపోతూ ఉంటాం, లేదా పాపాన్ని ప్రోత్సహించే వారిగా ఉంటాం, లేదా ఎదుటి వారు పాపం చేస్తూ ఉంటే కూడా నాకేం సంబంధం లేదు కదా అని మౌనంగా కూడా ఉండవచ్చు. అది కూడా ఒక రకమైనటువంటి పాపం. ఒకవేళ అది అట్లా కానట్లుంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు అనేకులు మీరు లోకంలోకి వెళ్ళి అనేకులకు నా యొక్క సువార్తను ప్రకటించి అనేకులు శిష్యులుగా చేయండి అని చెప్పి ఉన్నారు. ఎందుకు సువార్తను ప్రకటించాలి, ఎందుకు ఈ మాటలు చెప్పాలంటే లోకం అనేది పాపంలో పడిపోయి ఉన్నది. మనం కూడా ఆ పాపపు లోకంలోనే జీవిస్తున్నాం కనుక మనకు తెలిసి తెలియక మనం కూడా పాపాలు చేస్తున్న వారిగా ఉంటాం కనుక మన పాపాలు క్షమించబడాలంటే మనము ఎదుటివారి పాపమును క్షమించడం కోసం, లేదా మన శత్రువులను మనం ద్వేషిస్తున్నటువంటి వారిని క్షమించడం కోసం దేవుని యొద్ద విజ్ఞాపన చేయాలి. ఇది మొదటి మాట. అదేవిధంగా ఎందుకు క్షమించాలి, ఎందుకు దేవుని ఎదుట విజ్ఞాపన చేయాలంటే రెండవది చూసుకుందాం. అదే మత్తయి సువార్త 5వ అధ్యాయం 46వ వచనం. మత్తయి సువార్త 5.
మీరు మిమ్మల్ని ప్రేమించిన వారినే ప్రేమించిన యెడల మీకేమి ఫలం కలుగును?
మీకేం ఫలం కలుగును?
సుంకరులను అలాగు చేయుచున్నారు కదా. మీ సహోదరులకు మాత్రము వందనము చేసిన యెడల మీరు ఎక్కువ చేయుచున్నదేమి?
ఓకే.
అన్య జనులను అలాగు చేయుచున్నారు కదా. మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనుక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు.
ఉండేది. ఓకే, మొదటి ఈ మాటల మొదటి మాటలు మనం చూస్తున్నట్లయితే మరొకసారి చదువుకోండి. మత్తయి సువార్త 5:46 మొదటి భాగంలో ఫలము పరలోకమందు మన ఫలము అధికం. ఇంకా స్పష్టంగా చూస్తే లూకా సువార్త 6:35లో చూస్తే పరలోకమందు మనం ఫలము అధికమవులాగున. మొదటి మాటగా మనం చేసినటువంటి పాపములు దేవుడు మన పాపాలను క్షమించడం కోసము, మన శత్రువుల కోసము మనము ప్రార్థించేవారిగాను దేవుని ఎదుట విజ్ఞాపన చేసేవారిగా ఉండాలి. ఒకసారి చదవండి లూకా సువార్త 6:35 వచనం.
మీరైతే ఎట్టి వారిని చూసి అయినను నిరాశ చేసుకొనక మీ శత్రువులను
ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదైయుండును.
గొప్పదై ఉండును. ఏం చేస్తానో మీ శత్రువులను ప్రేమించుడు. మన శత్రువుని ప్రేమించడం వలన పరలోకమందు మన ఫలం ఏమవుతుందంట? అధికమవుతా ఉంటుందంట. ఎన్నో మాటలు మనం వింటుంటాం, పరలోకములో భూలోకంలో మనం ఏది విత్తుతామో అదే కోస్తామని చెప్పి. ఇంకా ఎట్లా మన అందరికి ఒక నిరీక్షణ కలిగి ఉంది. ఇదంతా ఈ విశ్వాసము, ఈ ప్రయాస, ఈ వాక్యాలు వినడము, ఇదంతా కూడా ఎందుకు? ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత శాశ్వతమైన లోకం ఒకటి ఉంది, నిత్య జీవం ఉంది. ఆ నిత్య జీవానికి వారసులు అవటానికి మనం విశ్వాస యాత్రలో కొనసాగుతున్నాం. ఆ జీవంలో, ఆ పరలోక రాజ్యంలో మనం అధికులుగా అధికమైనటువంటి ఫలము పొందడానికి మన శత్రువులని ప్రేమించే వారిగాను, లేదా మనల్ని హింసిస్తున్నటువంటి వారి కోసం, మనం ద్వేషిస్తున్నటువంటి వారి కోసము మనము దేవుని ఎదుట విజ్ఞాపనలు చేసేవారిగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మన పాపములు, మొదటగా మన పాపములు క్షమించబడతాయి, రెండవదిగా పరలోకంలో మన ఫలము అధికమవుతుంది. మూడో మాటలోకి వెళ్దాం. మనకి ఇచ్చినటువంటి సమయం చాలా తక్కువ కాబట్టి తొందరగా ఉన్నటువంటి సమయంలో వాక్యాన్ని ముగించుకుందాం. మూడో మాట మత్తయి సువార్త 5:44.
నేను మీతో చెప్పునదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
ఓకే, చాలమ్మా. అదేవిధంగా లూకా సువార్త 6:35. లూకా సువార్త 6:35.
మీరైతే ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసిన కొనక మీ శత్రువులను ప్రేమించుడి, మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి. అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును. మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు.
ఎస్, ఇప్పుడు చాలమ్మా, thank you. ఇప్పుడు మత్తయి సువార్త 5:44లోను లూకా సువార్త 6:35 రెండు వాక్య భాగాలలో సేమ్ సిమిలర్ గా కనిపించినటువంటి ఒక పదం ఉంది. ఏంటంటే పరలోకమందున్నటువంటి మీ దేవుడికి, తండ్రికి మీరు ఏమై ఉంటారంట? కుమారులుగా ఉంటారు. మన శత్రువులను మనం ఎందుకు ప్రేమించాలంటే, దేవుని నమ్ముకున్నాం, ఈ లోకంలో అందరి ఎదుట బాప్తిసం తీసుకున్నాము, మంచి జీవితాన్ని జీవిస్తున్నాము, ఈవెన్ అన్యులు కూడా మీరు దేవుని బిడ్డలు అని మనం పిలుస్తున్నారు కనుకనే మనము దేవునికి కుమారులమై ఉండము, కుమార్తెలమై ఉండము. ఎప్పుడు మనకు దేవుని కుమారులుగా కుమార్తెలుగా మనం పిలువబడతామంటే, మనల్ని ద్వేషించిన వారి కోసము, మనల్ని హింసిస్తున్నటువంటి వారి కోసము తండ్రి అయిన దేవుని ఎదుట మనం ఎప్పుడైతే విజ్ఞాపనలు చేస్తామో, లేదా లోకమందరూ కూడా వారు ఏ రకంగా మన మీద ఆయాసం పెట్టుకున్నప్పటికీ కూడా యథార్థ హృదయాన్ని కలిగి మనం క్షమించడానికి సిద్ధ మనసు కలిగిన వారిగా ఉంటామో, అట్టి వారికి దేవుని కుమారులుగాను కుమార్తెలుగాను పిలువబడడానికి అధికారం ఉంది. ఆమేన్, హల్లెలూయా.
మొదటి మాటలో మరొకసారి చెప్తా ఉన్నా నేను. ఈ దేవుడు ప్రభైన యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని. ఆ మాటలో మనకు తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవునికి విజ్ఞాపన ప్రార్థన చేస్తా ఉన్నాడు. దానిలో స్పష్టంగా మనకు కనబడుతుంది క్షమాపణ గురించి. ప్రభైన యేసుక్రీస్తు వారు మనకి ఏ మాదిరిని అయితే విడిచిపెట్టి వెళ్ళున్నారో దాన్ని మనం అనుసరిస్తున్నటువంటి విశ్వాసులుగా మనము కూడా మన శత్రువులని మనము ప్రేమించే వారిగాను లేదా వారి కోసమే విజ్ఞాపనలు చేసేవారిగా మనము ఉండాలి. అలా ఉండడం వలన మనకు కలిగేటటువంటి ప్రయోజనం ఏంటంటే, మొదటగా మన పాపములు క్షమించబడతాయి. మనం అనుకోవచ్చు, నేను ఏ పాపం చేస్తున్నా, నేను ఏం చేయట్లేదు కదా అని చెప్పి. చివరి మరి నేను ఇంతకుముందు చెప్పినప్పుడు రిపీట్ చేసిన, పాపాన్ని ప్రోత్సహించకపోవచ్చు, పాప ఆలోచన నీకు లేకపోవచ్చు, పాపము చేస్తున్న వారిని చూస్తూ వారు పాపంలో పడిపోకుండా నీవు మౌనంగా ఉన్నావంటే కూడా నీవు కూడా పాపంలో ఉన్నట్టుగానే లెక్క. అర్థమైందా? అందుకే దేవుడు మన పాపాలను క్షమించాలి అంటే మనము మన శత్రువుల కోసము విజ్ఞాపన చేసేటటువంటి విజ్ఞాపకర్తలుగా మనం అందరము ఉందుము గాక. ఆమేన్. అదేవిధంగా రెండో మాట, పరలోకమందు మన ఫలము అధికము నిమిత్తంగా మనము మన శత్రువుల కోసము ప్రార్థించే వారిగా ఉండాలి. అదేవిధంగా మూడో మాట, అతి ముఖ్యమైన మాట, ఈ లోకంలోనే కాదు పరలోకమందున్న దేవాది దేవుడికి నీ ప్రియమైనటువంటి కుమార్తెగా ఉండాలనుకుంటే, ప్రియమైనటువంటి కుమార్తెగా నువ్వు ఉండాలనుకుంటే దేవాది దేవునికి విజ్ఞాపనలు చేసేవారిగా ఉండాలి. ఎవరి కోసం విజ్ఞాపన చేయాలి? ఎవరి కోసం? ఎంతసేపు మన ప్రార్థనలో మనకేమైనా అవసరం ఉంది, మనకున్నటువంటి ఆరోగ్య పరిస్థితి కోసం, అవసరమైతే మనకు బాధలు ఉంటే ఎవరి ద్వారా, ఎవరి మాట ద్వారా మనకు ఒక ఆయాసం కలిగింది అనుకోండి, ఎవరి మాట ద్వారా మనకు ఒక బాధ కలిగిందనుకో, ఈ బాధను భరించలేకపోతున్న దేవా, ఆ బాధను తట్టుకునే శక్తి నాకు అని ప్రార్థన చేస్తాం. కానీ వాళ్ళకి తెలియక చేస్తున్నారేమో ప్రభువా, వారిని క్షమించని ఎప్పుడైనా ప్రార్థన చేసినామా మనం? చాలా తక్కువ. మనందరికీ కూడా వాక్యాలు తెలిసిన వాక్యాలు ఉంటాయి, కానీ మనుషులుగా మనం అటువైపు ప్రయాణం చేయడం అనేది చాలా తక్కువ. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారు, మనం ఎన్నోసార్లు అసలు ఈ లోకంలో చూస్తేరంట యేసుక్రీస్తు మరణ విషయంలో అంటే సిలువ వేయబడింది, కానీ ఆయన పలికినటువంటి మాటల విషయం, ఆ అంశం పైన జరిగినటువంటి పరిశోధనలు ఏ అంశం పైన కూడా ఏ సైంటిస్ట్ కూడా పరిశోధనలు చేయలేరంట. అంటే అంత ప్రాధాన్యత కలిగినటువంటి మాటలు. తన శరీరం అంట సుమారుగా యేసుక్రీస్తు వారి దేహం పైన 5000 కంటే ఎక్కువ గాయాలు ఉన్నాయని చెప్పి పరిశోధకులు తేల్చిరట. ఎంత ఉంటుంది మనిషి శరీరం? ఒక 6 అడుగులు 7 అడుగులు అనుకున్నా కానన్నా కదా, ఆ శరీరం పైన 5000 పైన గాయాలు ఉన్నాయి. అంటే దాదాపు తన అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా గాయపడని స్థలం అంటే ఏది లేకపోవచ్చు. అయినప్పటికీ కూడా తనున్నటువంటి పరిస్థితిలో కూడా దేవాది దేవుడు తన శత్రువు కోసము ప్రార్థన చేస్తా ఉన్నాడు. తను హింసించే శత్రువు అని కూడా చెప్పలేము. తనను హింసించిన వారి కోసము, తనను బాధ పెట్టినటువంటి వారి కోసము ఆయన ప్రార్థన చేస్తా ఉన్నాడు. అయితే ఆ ప్రార్థన యొక్క ఫలితం అనేది కూడా మనం అక్కడనే చూడవచ్చు. మనందరికీ తెలుసు, అప్పటి వరకు దాదాపు అక్కడ ఉన్నటువంటి దొంగ, ఇప్పుడు రెఫరెన్స్ అవసరం లేదు, కానీ తన సిలువలో ఉన్నప్పుడు తనకు కుడివైపున ఒక దొంగ, ఎడమవైపున ఒక దొంగ ఉన్నారు. ఆ దొంగలు ఇద్దరు కూడా ఆయనను అందరితో పాటుగా నిందించినటువంటి వారే. కానీ ఎప్పుడైతే ఈయన మొదటి మాట పలికి ఉన్నాడో, లేకపోతే అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈయన దేవుని కుమారుడంట, దేవాలయాన్ని పలగొట్టి 3 రోజుల్లోనే తిరిగి కడతాడంట, నిజంగా దేవుని కుమారుడు అయితే తనను తాను రక్షించుకోవచ్చు కదా, ఇలాంటి అన్ని అపహాసం చేసిర్రు. అయినప్పటికీ కూడా అక్కడ అందరూ హింసిస్తున్నప్పటికీ దూషిస్తున్నప్పటికీ కూడా ఆయన పలికిన మాట ఏంటంటే వారి యొక్క పాపములు క్షమించబడాలని దేవుడికి విజ్ఞాపన చేసిర్రు. దాని యొక్క ఫలితం మనకు అక్కడనే కనబడుతుంది. అందరితో పాటుగా తన పక్కనున్నటువంటి కుడి పక్కన ఉన్నటువంటి దొంగతో పాటుగా ఎడం పక్కన ఉన్నటువంటి దొంగ కూడా ఆయనను దూషించినటువంటి వారే. కానీ ఎప్పుడైతే ఆయన వీరి క్షేమం కోసం తండ్రికి విజ్ఞాపన చేసిండో, తర్వాత వచ్చిన వాళ్ళకి వస్తే ఆయన ఏమంటున్నాడు, అయ్యా నీ రాజ్యంతో వచ్చినప్పుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవాలన్నాడు. అంటే మనము క్షమిస్తున్నప్పుడు, ఎదుటి వారిని మనం క్షమిస్తున్నప్పుడు, లేదా తండ్రి అయిన దేవునికి మనం విజ్ఞాపనలు చేస్తూ ఉన్నప్పుడు నిజ దేవుడిని తెలుసుకోవడానికి అవకాశం కలుగుతుంది. హల్లెలూయా. మనము దేవుణ్ణి మన మాటల ద్వారా మన శత్రువుని లేదా మనం హింసించిన వారిని కానీ, మనం దూషించిన వారిని కానీ మనం క్షమిస్తున్నప్పుడు దేవుని నామాన్ని ఎరగని వాళ్ళకు లేదా దేవుని నామాన్ని దూషించిన వారు సైతం దేవుని నామాన్ని అంగీకరించడానికి అవకాశం ఇచ్చిన వారిగా ఉంటాము. అలాంటి విశ్వాసంలోనికి, అలాంటి ఆత్మీయమైన లోతైన అనుభవంలోనికి ఇక్కడ కూడిన మిమ్మల్ని నన్ను ఆ దేవాది దేవుడు నడిపించును కాక. అట్టి విశ్వాసాన్ని, అట్టి క్షమించే మనసును మనందరికీ కలగజేయను గాక. ఆమేన్.